ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్న మాట ఏంటంటే, తండ్రి చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చితిని. సిలువకెక్కక ముందు ఆ మాటలు ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన రక్షణ కార్యాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు రా దేవుని యొక్క రాజ్య సువార్తను ఈ లోకంలో ప్రకటించాడు. పాపికి క్షమాపణను ఆయన అనుగ్రహించాడు. తన రక్తము ద్వారా ఇప్పుడు ఆ సిలువ యాగము ద్వారా సంపూర్ణంగా దేవుని యొక్క చిత్తాన్ని ఆయన నెరవేరుస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఈ లోకంలోనికి వచ్చింది ఎందుకంటే తన తండ్రి పని మీదనే కదండి. యెరూషలేములో ఆయన పన్నెండు సంవత్సరాల వయసులో తప్పిపోయినప్పుడు తల్లిదండ్రులు వెళ్ళి, అయ్యా మాకెందుకయ్యా ఇలాగ చేశారు అని అడిగితే, మీరు ఎందుకు నన్ను వెతుకుతూ ఉన్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అని అంటారు కదండి. ఆయన తన తండ్రి పని మీద ఈ లోకానికి వచ్చాడు. అదేంటి అంటే మానవాళి యొక్క రక్షణ. ఆ రక్షణ కార్యాన్ని ఆయన ఆ సిలువ పైన ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? సంపూర్ణము చేస్తూ ఉన్నాడు.